బెజ్జోరా సర్పంచ్గా గెలిపిస్తే మూడేళ్లలో హామీలు నెరవేర్చకుంటే రాజీనామా చేస్తానని యువ నాయకుడు జితేందర్ అన్నారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బెజ్జోరా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా జితేందర్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే తాను ఇచ్చిన హామీలను మూడు సంవత్సరాల లోపు నెరవేర్చకుంటే స్వచ్ఛందంగా పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. గ్రామంలోని ప్రధాన సమస్యలైన మంచినీటి సరఫరా, డ్రైనేజీలు, పారిశుద్ధం, వీధి దీపాల మెయింటెనెన్స్ సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మందుకి, మాంసానికి, డబ్బులకు, ప్రలోభాలకు మీ ఓటు అమ్ముకోకండి, వయసుని వర్గాన్ని చూడకుండా జ్ఞానవంతులకు ఓటు వేయండి అని విజ్ఞప్తి చేశారు. ప్రతి నెల గ్రామసభ నిర్వహించి సమస్యలు తెలుసుకుంటానని, ఆరోగ్యరహిత గ్రామం తీర్చిదిద్దడమే తన ధ్యేయమని జితేందర్ పేర్కొన్నారు.
రాకపోతే కొత్తది కొట్టిస్తా, రూపాయి లేదు. మళ్ళీ ఆధార్ కార్డు తీసుకొని రా, కొత్తది కొట్టిస్తా. మాకు నేను సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా వైద్య రంగంలో సేవలు అందిస్తున్నాను. మన ఊరికి డెవలప్మెంట్ కోసము నేను ఈ పోటీ చేయడం జరుగుతున్నది. నా యొక్క వచ్చే సర్పంచ్ జీతాన్ని స్కూల్కి స్కూల్కి పిల్లలకి నేను అంకితం ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే గ్రామ రక్షణ కొరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజలందరికీ రక్షణగా ఉంచాలని నిర్ణయించుకున్నాను. అలాగే ఐదు సంవత్సరాలు ఫ్రీగా ట్రీట్మెంట్, మందులు అన్ని ఇంజక్షన్స్ సహా మందులు గ్రామ పంచాయతీలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఫ్రీగా వైద్యం, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఫ్రీగా వైద్యం చేస్తానని, అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించి పేద ప్రజలకు అందరికీ, గ్రామ ప్రజలందరికీ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ల ద్వారా మన మెగా క్యాంప్ నిర్వహిస్తానని, అలాగే ప్రతి నెల ఒకరోజు గ్రామ సభ నిర్వహించి సమస్యలు తెలుసుకొని వాటిపై పరిష్కారం దిశగా తెలుసుకొని పరిష్కరిస్తానని, అలాగే సీసీ రోడ్లు, వీధి లైట్లు, మురికి కాలువలు, ముఖ్యంగా మంచినీటి ఇబ్బంది లేకుండా చూస్తానని, మరియు ఈ మహిళలకు అన్ని రకాల.